Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. రైతన్నలు వండించే ఎన్నో తీర్ల పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పాడి పశువుల పెంపకం, కోళ్ల పెంపకం, మేకల గొర్రెల పెంపకం, చేపల పెంపకం గురించి సుఖ శాస్త్రవేత్తల సలహాలను సూచనలు వినిపించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో పచ్చి మేతగా పాతరగడ్డి తయారీ వినియోగం విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కేలెనిన్. గట్లనే రైతంతరంగంలో వేసవి వరిసాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్దూర్ తాండకు చెందిన లావుడ్యా సుభాష్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. పశువులను పెంచే రైతులకి వాటికి పెట్టే మేత ఒక పెద్ద సవాలే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పశువులకి పెట్టే దాన, పచ్చిగడ్డి ధరలు మస్తు పెరిగిపోయినాయి. అందుకే రైతులు వాళ్ళు వండించే పంటలైన జొన్న, మొక్కజొన్నని పశుగ్రాసంగా వాడుతున్నారు. ఇంతవరకు మంచిగానే ఉంది. అయితే గీ పశుగ్రాసాన్ని నిల్వ చేసుడు అనేది రైతులకు కొంచెం కష్టమనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కకాలం పశుగ్రాసాన్ని నిల్వ చేయడంలో చాలా వరకు తెలిసి తెలియని పద్ధతులలో గడ్డి అనేది ఖరాబ్ అవుతుంది. ఖరాబైన గడ్డిని పశువులకు వేస్తే ఆ పశువుకి కూడా పానం ఖరాబ్ అవుతుంది. అందుకే రైతులు పచ్చి మేతని నిల్వ చేయడానికి ఒక పద్ధతిని వాడొచ్చు. అదే పాతర గడ్డి. దీన్నే సైలేజ్ అని సుఖ అంటారు. భూమి లోపల పచ్చి మేతని నిల్వ చేసుకునే పద్ధతే పాతర గడ్డి. మరి అసలు ఈ పాతర గడ్డిని తయారు చేసే విధానం ఎట్లుంటుంది, దానివల్ల ఉపయోగం ఏంటో ఈరోజు విందాం విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావు ముచ్చటలో. మరి వీరితో ముచ్చట పెడుతున్నది కేలేనేన్.
సాధారణంగా ఎండాకాలంలో పశువులకు ఇవ్వడానికి పచ్చిమేత కొంత కొరత సమస్య ఉండొచ్చు. ఇలాంటి సమయంలో పచ్చిమేతగా ఉపయోగించడానికి బాగా పనికొచ్చేది పాతరగడ్డి. మరి అలాంటి పాతరగడ్డిని ఎట్లా తయారు చేసుకోవాలా, దీన్ని ఏ రకంగా వినియోగించుకోవాలి, దీని వినియోగం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఈ వివరాలు తెలియజేయడానికి మనతో పాటు adilabad విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావు గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం అండి.
ముందుగా అసలు పాతరగడ్డి అంటే ఏమి, దాని గురించి చెప్పండి.
మనకు పాడి ఉండాలంటే పచ్చిమేత అనేది చాలా అవసరం. పుష్కలంగా పచ్చిమేత దొరికినప్పుడు దాన్ని కనుక మనం నిల్వ చేసుకొని కరువు పరిస్థితుల్లో కానీ ఇలాంటి ఎండాకాలంలో కానీ దాన్ని ఒక పచ్చిమేతలాగా మార్చి దాన్ని పశువులకు కనుక తినిపిస్తే మనకు పాల ఉత్పత్తి అనేది నిలకడగా ఉంటుంది. ముఖ్యంగా పశుగ్రాసంలోని చక్కెర పదార్థాలను సీల్ చేసిన గాలి చొరబడని ప్రదేశంలో బ్యాక్టీరియా సహాయంతో పులియబెట్టగా తయారయ్యే పశుగ్రాసాన్ని పాతరగడ్డి లేదా మాగుడు గడ్డి లేదా సైలేజు లేకపోతే ఊరగాయ గడ్డి అని ఈ విధంగా అనేక రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. గుంతల్లోనూ, తొట్టెల్లోనూ, బంకర్లలోనూ, టవర్లలోనూ గాలి చొరబడకుండా పచ్చిగడ్డిని నిల్వ చేయడం ద్వారా పాతరగడ్డి అనేది తయారవుతూ ఉంటుంది. ఇది పచ్చిమేతకు ప్రత్యామ్నాయంగా చక్కగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి పశుగ్రాసాన్ని ఎండాకాలంలో మేపడం వల్ల మనకు పాల ఉత్పత్తి కూడా నిలకడగా ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ పచ్చి మేత అయితే ఏదైతే పాతరగడ్డి అంటున్నామో దీన్ని తయారు చేసుకోవాలంటే దీనికి అనువైన పంటలు ఏమేమి ఉన్నాయి చెప్తారు?
ముఖ్యంగా మొక్కజొన్న అంటే మక్కలు కావచ్చు, జొన్న, హైబ్రిడ్ నేపియరు, లూసన్ గ్రాసాలు, గింజల పాలు పోసుకునే సమయంలో పాతరగడ్డి తయారు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మరి మాగుడుగడ్డి తయారు చేయడానికి వినియోగించదలిచిన పైరును పూతకొచ్చిన దశ తర్వాత మాత్రమే కొయ్యాలి. పైరులో తేమ 65 నుంచి 70% కన్నా ఎక్కువ ఉంటే కోసిన తర్వాత పొలంలో ఆరబెట్టాలి. పశుగ్రాసంలో 30 నుంచి 35% పొడి పదార్థం ఉండేలా చూసుకొని దాని ద్వారా మనం ఈ పాతరగడ్డి తయారు చేసుకోవచ్చు.
అయితే ఈ పాతరగడ్డి తయారు చేసుకున్న తర్వాత మనం ఎంతకాలం నిల్వ ఉంచుకోవచ్చు?
ముఖ్యంగా ఈ పాతరగడ్డి తయారు చేసిన గుంతలు కానీ, తొట్టెలు కానీ, బంకర్లు కానీ, టవర్లు కానీ కదిలించకుండా వస్తే 2 నుంచి 3 సంవత్సరాల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. కానీ తేమ అనేది మన దగ్గర చాలా తొందరగా ప్రసరిస్తూ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు అలాంటి దాంట్లో ఓపెన్ చేయగానే ఆ యొక్క బంకర్లు కావచ్చు, తొట్టెలు కానీ తీయగానే దాన్ని వెంటనే వీలైనంత త్వరగా దాన్ని పశువులకు మేపితే మంచిదండి.
అయితే దీన్ని ఎట్లా వాడాలా, వాడే పద్ధతుల గురించి చెప్తారా?
ముఖ్యంగా రోజుకు ఒక పశువుకు 20 కిలోల పాతరగడ్డి, 10 కిలోల ఎండుగడ్డి కలిపి మేపాలి. 25 కిలోల పాతరగడ్డి 35 కిలోల పచ్చగడ్డితోటి సమానం. మరి పాతరగడ్డిని పాలు తీసే ప్రదేశానికి దూరంగా ఉంచాలి. అంటే దీని వాసన పాలల్లో వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దూరంగా ఉంచాలి. ముఖ్యంగా పాతరగడ్డిని పాలు తీసిన తర్వాత లేక పాలు తీయడానికి 4 గంటల ముందు మాత్రమే పశువులకు మేపాలి. లేకపోతే ఆ పాలలో కూడా ఈ పాతరగడ్డి వాసన వచ్చే అవకాశం ఉంటుంది. పాతరగడ్డి తొట్టె నుండి బయట తీసేటప్పుడు పైన కప్పిన పాలిథీన్ పేపరు, మట్టి, ఎండుగడ్డి మొత్తం తీయకుండా ఒక పక్క నుండి కొద్ది కొద్దిగా తొలగించి పాతరగడ్డిని వాడుకుంటూ ఉండాలి. పాతరగడ్డిని తొట్టె నుండి వాడటం మొదలుపెట్టిన తర్వాత సుమారుగా 10 నుంచి 15 రోజులలో పూర్తిగా వాడుకుంటే మంచిది. మొత్తం కప్పును అంతా ఒకసారి తీయకుండా కొద్ది కొద్దిగా తీసుకొని ఎంత అవసరమో అంతే తీసుకుంటూ దాన్ని వాడటం వల్ల ఆ యొక్క పాతరగడ్డి అనేది దానికి తేమ తగ్గకుండా అది తాజాగా ఉండే అవకాశం ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ పాతరగడ్డి తయారీకి అనువైన పంటల గురించి చెప్పిండ్రు, అట్లాగే దీన్ని ఎంతకాలం నిల్వ ఉంచుకోవచ్చు, ఎట్లా వాడాలి అనే గురించి చెప్పిండ్రు కదా. అసలు ఈ పాతరగడ్డిని ఎట్లా తయారు చేయాలి దాని గురించి చెప్పండి.
ముఖ్యంగా అది పేరులోనే ఉంది, పాతర అంటే పాతర వేయడం అనమాట.
కాబట్టి పాతరగడ్డిని సిమెంట్ తోటి చేసిన తొట్టెల్లో కానీ, నేల లోపల గల తవ్విన గుంతల సహాయంతో కానీ, గుండ్రని సిమెంటు వరల సహాయంతో కానీ, మట్టి పాత్రల్లో కానీ, ప్లాస్టిక్ సంచుల సహాయంతో కానీ, భూమి పైన 80 నుంచి 100 అడుగుల ఎత్తు వరకు నిర్మించిన టవర్లలో కానీ గాలి చొరబడకుండా పచ్చగడ్డి నిల్వ చేసి మనము పాత్రగడ్డిని తయారు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నీరు ముంపు లేని ఎత్తైన ప్రదేశంలో మాత్రమే ఈ సైలేజ్ తొట్టిలు, ఈ సైలేజ్ అని కూడా అంటారు కాబట్టి దీని తొట్టెలను నిర్మించుకోవాలి.
ఆ!
రైతులకు ఉన్న పశువుల సంఖ్యను బట్టి కానీ, అందుబాటులో ఉన్న పచ్చిగడ్డిని బట్టి కానీ అవసరమైనంత మేరకు ఈ యొక్క పాత్రగడ్డి తయారు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చలికాలంలో 60 రోజులంటే నవంబర్, డిసెంబర్, జనవరి ఈ నెలల్లో, వేసవి కాలంలో 60 రోజులు పచ్చిగడ్డి దిగుబడులు సరిగా పొందలేం కాబట్టి ఈ 60 రోజుల వరకు కావలసిన పాతరగడ్డిని సంవత్సరంలో 2 సీజన్లలోనూ తయారు చేసుకుని పశువులకు మేపుటకు ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్.
10 పశువులను 60 రోజులు మేపడానికి 12,000 కిలోల పాతరగడ్డి అవసరం ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవడానికి 50 అడుగులు ఇంటూ 12 అడుగులు ఇంటూ 10 అడుగుల పరిమాణం కలిగిన తొట్టెలను రెండింటిని నిర్మించుకొని పాతరగడ్డి తయారు చేసుకుని నిల్వ ఉంచుకోవాలి.
హ్మ్.
వర్షం లేని రోజులలో ఉదయం పూట మాత్రమే పాతరగడ్డి తయారు చేసుకోవాలి. తొట్టెలో అడుగు భాగాన చుట్టూ ఉన్న గోడలకు సిమెంట్ ప్లాస్టరింగ్ లేకపోతే పాలిథిన్ షీట్తో కానీ ఎండుగడ్డితో కానీ కప్పి మట్టి మేత పైన పడకుండా నివారించుకోవాలి. తొట్టె అడుగు భాగంలో నీరు నిలబడితే గడ్డి పాడైపోతుంది.
హ్మ్.
అవసరమైతే తొట్టె అడుగు భాగంలో రాళ్లు పేర్చి దానిపై కొబ్బరి ఆకులు కానీ, నేరేడు ఆకులు కానీ, ఎండుగడ్డి కానీ, మొక్కజొన్న చొప్ప కానీ పరిచి దానిపై కత్తిరించిన పచ్చగడ్డిని పరవడం అనేది మంచిది.
హుహు.
ఈ విధంగా చేయడం వల్ల పచ్చగడ్డిలో అధికంగా ఉన్న నీరు అడుగుకు చేరుకొని పాత్రగడ్డి పాడు కాకుండా ఉంటుంది.
హ్మ్.
పైరులో తేమ శాతం 65 నుంచి 70% కన్నా ఎక్కువ ఉంటే పొలంలో ఆరబెట్టాలి.
హ్మ్.
తేమ ఎక్కువగా ఉన్నను తక్కువగా ఉన్నను మంచి పాత్రగడ్డి మనం తయారు చేసుకోలేమనేది గుర్తుంచుకోవాలి.
హ్మ్.
పొలంలో ఆరబెట్టిన పైరును చిన్న చిన్న ముక్కలుగా సగము అంగుళం సైజు కత్తిరించుకొని ఈ యొక్క పచ్చిగడ్డి ముక్కలను తొట్టెలో పరిచి గడ్డి మధ్య గాలికి లేకుండా బాగా తొక్కించి ఈ విధంగా గాలి కనుక ఉంటే బూజు పడుతుందని గుర్తించి దీన్ని బాగా తొక్కించాలి.
హ్మ్.
అంటే గాలి చొరబడకుండా దాన్ని ఎనరోబిక్ కండిషన్ అంటారనమాట.
హ్మ్. ఆ!
ఈ విధంగా కండిషన్ తయారు చేసుకోవాలి.
హ్మ్.
పరిచిన పచ్చగడ్డి ముక్కలపై 4% బెల్లము, 6% ఉప్పు కలిపి ఆ ద్రావణాన్ని చల్లి దాని ద్వారా మాగుడు చేస్తే ఇది మంచి బాగా మాగుతుంది.
హ్మ్. హ్మ్.
దానిపై మరలా పచ్చగడ్డి ముక్కలు పరిచి బెల్లం ఉప్పు ద్రావణాన్ని తిరిగి చల్లాలి.
హ్మ్.
ఇలా తిరిగి తిరిగి చేస్తూ తొట్టె నింపాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ కాలంలో సైలేజ్ ద్రావణం అనేది కూడా దొరుకుతుంది కాబట్టి ఆ ద్రావణాన్ని కూడా నేరుగా తీసుకుని వాడుకోవచ్చు. తొట్టెను పచ్చగడ్డి ముక్కలతో పూర్తిగా నింపిన తర్వాత ఎడ్డుగడ్డితో కప్పి దానిపై 4 నుంచి 5 అంగుళాల వరకు మట్టి వేసి బాగా తొక్కాలి. తొట్టె కింద భాగంలోనూ పక్క భాగంలోనూ వరిగడ్డి వేసిస్తే మాగుడు గడ్డి బూజు పట్టకుండా కాపాడుకోవచ్చు. 2 రోజుల్లో గొయ్యి గాని గడ్డి కిందకు కుంగుతుంది.
హ్మ్.
మళ్లీ పచ్చగడ్డి వేసి బెల్లం ఉప్పు ద్రావణాన్ని చల్లాలి. ఈ విధంగా చివరిగా తొట్టెపైన మేతను అర్ధచంద్రాకారంగా వచ్చేటట్లు పేర్చి దానిపైన ఎండుగడ్డి కప్పి దానిపైన 6 నుంచి 8 అంగుళాల ఎత్తులో మట్టి కప్పి పేడతోటి అలకాలి.
హ్మ్.
పాతర పైన ఎక్కడా పగుళ్ళు లేకుండా చూసుకోవాలి. నీరు గాలి చొరబడకుండా అవకాశం లేకుండా చూసుకోవాలన్నమాట.
హ్మ్.
ఈ విధంగా తొట్టె నింపడం 4 నుంచి 5 రోజుల్లో పూర్తి చేస్తే 3 నెలల్లో మంచి వాసనతోటి పాతరగడ్డి తయారవుతుంటుంది. ఈ విధంగా ఈ పాతరగడ్డిని మనము ఒక క్రమ పద్ధతిలో చక్కగా ఎలాంటి గాలి కానీ అదేవిధంగా తేమ కానీ తగలకుండా గొయ్యల్లో కావచ్చు, ప్లాస్టిక్ కవర్లలో కావచ్చు, ఎక్కడ తయారు చేసుకున్నా కానీ ఈ విధంగా తయారు చేసుకుంటే మంచి పాతరగడ్డి తయారవుతుందండి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ పాతరగడ్డిని ఎలా తయారు చేయాలి అనేది సవివరంగా చెప్పిండ్రు. ఒకవేళ మనం ఈ తయారీ క్రమంలో ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఆ జాగ్రత్తల గురించి సూచిస్తారా?
ముఖ్యంగా ఈ గడ్డి తయారు చేసేటప్పుడు తొట్టె అడుగు భాగాన్ని, పక్క గోడలను గడ్డితో నింపే ముందు జాగ్రత్తగా చూడాలి.
హ్మ్.
పచ్చగడ్డిని తగినంత తేమతో ఉన్నప్పుడే కోయాలి. అదేవిధంగా గడ్డి కత్తిరించే యంత్రాన్ని చిన్న ముక్కలు కత్తిరించడానికి వీలుగా అమర్చుకోవాలి. తొట్టెలో ఖాళీ లేకుండా పచ్చగడ్డి నింపాలి.
హ్మ్.
తొట్టెలను నింపిన వెంటనే గాలి చొరబడకుండా సీల్ చేయాలి. తొట్టెలను తరచూ పరిశీలించి పగుళ్ళు లేకుండా తేమ తగలకుండా చూసుకోవాలి. తేమ తగిలితే బూజు వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా మనం జాగ్రత్తలు తీసుకుంటే చక్కని మాగుడు గడ్డి లేక పాతరగడ్డి తయారవుతుందండి.
ఈ రకంగా మనం తయారు చేసుకున్న ఈ పాతరగడ్డిని వాడడం వల్ల ఏ రకమైన లాభాలు ఉన్నాయి? అట్లాగే దీనివల్ల ఏమైనా నష్టాలు కూడా ఉన్నాయా? ఉంటే ఆ వివరాలు కూడా చెప్తారా?
ముఖ్యంగా బాగా తయారైన మాగుడు గడ్డి ముదురు ఆకుపచ్చ రంగులో సువాసన కలిగి ఉంటుంది.
హ్మ్.
ఇలాంటి పాతరగడ్డి వల్ల తక్కువ స్థలంలో ఎక్కువ మేత నిల్వ చేసుకునే అవకాశం ఉంటుంది. మొక్కజొన్న విత్తనాలతోనూ మొక్కజొన్న చొప్పతోనూ పోల్చినప్పుడు మొక్కజొన్న పాతరగడ్డి 30 నుంచి 50% పోషక విలువలు అధికంగా కలిగి ఉంటుంది.
హ్మ్.
2 కిలోల పాతరగడ్డి 1 కిలో ఎండు మేతతో సమానం కాబట్టి ఇలాంటి పాతరగడ్డిని వాడాలి. వేసవిలోనూ శీతాకాలంలోనూ పాతరగడ్డి రూపంలో పచ్చగడ్డి అందుబాటులో ఉంటుంది.
హ్మ్.
మరియు మెట్ట ప్రాంతాల్లోని పశుపోషకులకు పాతరగడ్డి ఎక్కువ లాభదాయకంగా ఉంటుంది. ఇవి లాభాలుగా చూసుకుంటే కొన్ని నష్టాలు కూడా ఉంటాయి. దీనివల్ల ఎండు మేతతో పోల్చినప్పుడు పాతరగడ్డిలో విటమిన్ డి తక్కువగా ఉంటుంది.
హ్మ్.
పాతరగడ్డిని ఎక్కువ దూరం రవాణా చేయడానికి వీలు పడదు. పాతరగడ్డి తయారు చేయడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది కనుక మార్కెట్లో అమ్మలేము.
హ్మ్.
మూడోది, బూజు ఏర్పడిన పాతరగడ్డిని కనుక మనం చూడకుండా రైతులు దాన్ని పశువులకు మేపితే పశువుల్లో అనారోగ్య లక్షణాలు కనిపించే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఈ యొక్క పాతరగడ్డిని తయారు చేసుకోవడం వల్ల మంచి రుచికరమైన పశుగ్రాసాన్ని మనం ఎండాకాలంలో పశువులకు అందించే అవకాశం ఉంటుందని రైతులు గమనించాలి.
హ్మ్. హ్మ్.
ఇంటి వద్దనే మన దగ్గర ఏదైతే గతంలో గుమ్మీలు ఉండేవి, అంటే ఈ యొక్క ధాన్యాన్ని నింపడానికి గుమ్మీలు కావచ్చు, అదేవిధంగా పెద్ద పెద్ద ప్లాస్టిక్ కవర్లు కావచ్చు, లేక సిమెంట్ రింగులు కావచ్చు, ఇలాంటి రింగుల్లో దీన్ని మనం తయారు చేసుకోవడం వల్ల కొద్ది కొద్ది ప్రమాణంలో తయారు చేసుకోవడం వల్ల పశువులకు మంచి పచ్చి మేతను ఎండాకాలంలో అందించి తద్వారా మనం పాలను నిలకడగా ఉత్పత్తిని పొందడానికి అవకాశం ఉంటుందని రైతులు గుర్తించాలండి.
అవును. ధాన్యాన్ని హ్మ్. హ్మ్. అవును. హ్మ్. చాలా సంతోషం మధుసూదన్ రావు గారు. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో పచ్చిమేత సమస్య ఉన్న సమయంలో పచ్చిమేతగా ఉపయోగపడే పాతరగడ్డిని ఎట్లా తయారు చేసుకోవాలి, దాన్ని ఏ రకంగా వినియోగించుకోవాలి, దాని వినియోగం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ పాడి పశువులకు పచ్చిమేతగా పాతరగడ్డిని అందించి తద్వారా వచ్చే ఫలాల్ని పొందాలని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటి వరకు పచ్చిమేతగా పాతరగడ్డి తయారీ వినియోగం గురించి విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె. లెనిన్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలని స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో వినిపిస్తున్నాం. ఇక అందరి ఆకలిని తీర్చేది ఒక రైతు మాత్రమే. కష్టమైన నష్టమైనా సరే వెనక్కి అడుగు అనేది వేయకుండా మళ్ళీ మళ్ళీ వ్యవసాయం బాటలోనే నడుస్తూ పంటల్ని వండిస్తూ నిలదొక్కుని బతికే ధైర్యశాలి రైతన్నే. ఇక రైతులు ఎన్ని పంటలేసినా దానికి తోడు పొలం అనేది వేసుడు తప్పనిసరి. ఏడాదికి 3 పంటల సుఖ తీసే రైతులు చాలామంది ఉన్నారు ఈ వరి సాగులో. మరి అసలు వరి సాగులో ఉండే అనుభవాలు ఏంటో ఇప్పుడు విందాం. వేసవి వరి సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్దూరు తాండకు చెందిన లావుడ్యా సుభాష్తో ముచ్చటలు. మరి వీరితో ముచ్చట పెడుతున్నది యు దినేష్.
లావుడ్యా సుభాష్, నీకు నమస్కారం.
నమస్కారం.
నీకెంత భూమి ఉంటుంది సుభాష్?
3 ఎకరాలు ఉంటుంది సార్.
ఏమేం పంటలు వేసినావు ఇలా?
పొలాలు వేసినాం మేము. ఇప్పుడు వేసంగి పంటకు పొలం వేసి వరి పొలం
వరి పొలం. అవి దొడ్డు రకమా సన్న రకమా?
దొడ్డు రకం.
దొడ్డలు. ఎన్ని రోజులు అవి వరి పొలాలు వేసి?
3 ఇప్పుడు నడుస్తుంది, 4 నెలలు.
4 నెలలు ఆయన.
4 నెలలు అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇది ఎండిపోయేది, నీళ్ళు లేవు, ఎండిపోతున్నాయి. ఇంకా వారం రోజుల ఖతం అయిపోతుంది ఇక.
నీళ్లు లేవా?
నీళ్ళు కాలువ బోరు ఉన్నాయి సరిపోతలేవు.
ఎందుకు బోర్ లేదా నీకు మరి?
కాలువ వస్తేనే బావిలో నీళ్ళు వస్తాయి.
ఏ కాలువ రాల?
సదరమాడి ఎప్పటి నుంచి ఉన్నది కానీ ఈసారి మొత్తం రా ఇత్తం ఇత్తం అనుకుంటున్నా నీళ్ళు ఫుల్ రాలేదు, తక్కువ వస్తున్నాయి.
తక్కువ వస్తున్నాయి నీళ్ళు.
మీదికి వెళ్ళి మాసాయిపేట నుంచి ఇటు రావాలి మాకు, ఇటు ఈ సదరమాడి నుంచి కుంటాలకి వెళ్ళి ఇటు రావాలి. మా ఈ సదర్మాట్ మీద వస్తుంది, కడం మండలం అది కానీ కడం మాకు రావు నీళ్ళు. ఈ సదర్మాడిదే వస్తుంది. కడంలో ఉన్నాం పేరుకి కానీ కడం మాకు బావిలో కూడా నీళ్ళు రావు. కడం
దేనికి పనికి వస్తున్నాయి మరి కడం నీళ్ళు?
అది కిందికి పోతుంది మంచి రాళ్ళు అటు మాకు రావు.
మీకు రావు అవి. అయితే సాధారణ మాట నీళ్ళే మీకు వస్తాయి.
సదర్మాట్ నీళ్ళు మాది సదర్మాట్ దెబ్బ తీసేసి
అంటే ప్రతిసారి ఇట్లా నీళ్ళు తక్కువనే వస్తాయా? ఈసారి అట్లా తక్కువ వస్తున్నాయి?
ఈసారి వచ్చినాయి నీళ్ళు. ఏసంగి నీళ్ళు ఈసారి తక్కువ
బోరు కూడా లేదు మీకు, కెనాల్తోనే మీరు వ్యవసాయం చేస్తున్నారు.
బోర్ లేవు, వ్యవసాయం చేస్తాం.
మరి ఇప్పుడు ఈనింది, గొలక పెట్టింది ఇది,
గొలుగా పెట్టింది. ఇప్పుడు నీళ్ళు ఉండాలి, సరిపోతుంది. తనలా ఆడుతున్నాం ఓసొచ్చి ఏం లేదు, ఎండిపోతే ఏం లేదు, ఏం చేసేది బాకిలు మొత్తం మీద పడతాయి, గడ్డే మిగులుతుంది.
మరి ఎట్లా చేస్తావు మరి?
ఏముంది,
గడ్డి ఎందుకు కాల పెడతావు, లేకపోతే గోదలకి వేసేస్తావు?
గోదలు లేవు, 2 ఎడ్లు ఉన్నాయి.
మీకు లేవా గోదలు? అంతే. ఎడ్లేం అవసరం నీ వరి పొలంకు?
ఇట్లానే దున్నుకోవాలి మనం, దున్నుకొని గొర్రు బిర్రు కొట్టుకోవాలి.
నువ్వే దున్నుతావా ఎడ్లతోనే?
నాగలతో దున్నుతాం కానీ గొర్రు గొర్రు సమానం కొద్దిగా బొందలు ట్రాక్టర్తోనే దున్నిపిస్తాం కానీ గొర్రెతో కొట్టాలి మళ్ళీ
ట్రాక్టర్తో దున్నిపియవా? ఇది ట్రాక్టరే కొడుతుందా గొర్రె కూడా? ఎడ్లు ఏం పని ఇంకా నీకు?
కొద్దిగా సమానం. ట్రాక్టర్ మంచిగా కొట్టది,
ఎడ్లతోనే మంచిగా అవుతుందా?
ఎడ్లతోనే సరే కొద్దిగా నీళ్ళు తక్కువ పడతాయి, సమానం ఉంటుంది, బొందలు వాగులు ఉంటుంది ట్రాక్టర్.
మీ పని లేనాడు వేరే వాళ్ళకి ఎడ్లు పంపిస్తావా మరి? గొర్రె కొట్టదలి
అడిగేటోళ్ళకి ఇస్తాము,
బాడాతో ఇస్తాయేమో,
బాడతోనే ఏమి ఇక మనకు మేము ఎప్పుడు ఉంటాం ఇక అట్లనే పరిచయం ఉంటుంది.
గుర్తున్న వాళ్ళకి ఇస్తాయేమో. మరి ఇప్పుడు నీళ్లు రాకపోతే ఏం చేయాలంటున్నావు మరి?
ఏం లేదు సార్, ఒక ఎకరం పీకింది, ఇది ఉన్నది. ఏది ఆయనతో పీకితే ఇక మనుషుల ఉన్నది, ఏం చేసుడు, తలకాయ కొట్టుకునే ఉన్నది.
మరి వాళ్ళ అధికారుల దగ్గరికి ఎటు పోతలేవా, నీళ్ళు వస్తలేదు సార్ అని?
మా తండ్రులు పోతున్నాం, అందరు పోతున్నాం, మీ ఎల్లు నీళ్ళు గొడవలు పెడుతున్నారు. మాకు లేదు, మీకు ఇక్కడికి వెళ్ళేస్తామని వాళ్ళు నీళ్ళు పెడుతున్నారు.
మీద పొలం ఉన్న వాళ్ళు అంటున్నారు,
మీద పొలం ఉన్నోళ్ళు ఫస్ట్ ఉన్నోళ్ళు
వాళ్ళకి కూడా లేవట్నా?
వాళ్ళకు కూడా లేవు, అంతా లేవు నీళ్ళు మీదకి చక్కగా.
ఎందుకు ఇస్తలేరట మరి వాళ్ళు?
అందులో లేదట పోసిన బండ్ల నీళ్ళు లేవు సదరు మాట. ఈసారి చేసింది, పోయినసారి 2-3 సంవత్సరాలు మంచిగానే వచ్చినాయి నీళ్ళు.
మరి ఇప్పుడు ఎంత లాస్ అవుతుంది ఒకవేళ వరి పొలం ఎండిపోతుంది?
ఎందుకంటే 50,000 సార్ లాస్ అవుతాం సార్.
పంట ఎంత వెళ్తుంది?
అంతా దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు వస్తాయి మంచిగా పండుతాయి. ఈ ఎండే బిగుతున్నాయి, ఓ అటు కడ మీద అందుతా లేవు అటు జంగల్కి, ఇక అది ఎండిపోయేటట్టు ఉంది. ఇది పడుతుంది ఒకనాడు ఇటు అటు అటు వాడుతున్నాం బతికిస్తున్నాం.
మరి నువ్వు 50-60 వేల రూపాయలు లాస్ అవుతావు, 1,00,000 రూపాయల పంట వెళ్తుంది అంటున్నావు. మరి ఇప్పటికిప్పుడు ఒక బోర్ తెచ్చుకొని ఫిట్ చేసుకొని వేసుకుని రాదా నీళ్ళు కొన్ని పడయా?
కింద పడాయి సార్, బోర్లు వేపించినామే. ఒక్కొక్కటి 350 ఫీట్లు మొత్తం బండలే అవుతాయి.
350 ఫీట్లు
350 ఫీట్లు ఆడ వేసి రోడ్ కాని ఆడ 350 ఫీట్లు మొత్తం బండలే వస్తున్నాయి, కూలిపోయినాయి.
ఎన్నిసార్లు వేయించినావు అట్లా?
2 సార్లు ఊపించినాం బోర్లు, ఇడిచిపెట్టేసిన వాళ్ళు. 2 సార్లు కొట్టితే 2 సార్లు అట్లా
మరి ఇప్పుడు ఇది పంట కోత రావాలంటే ఇంకెన్ని రోజులు టైం పడుతుంది?
పడుతుంది. 10-15 రోజులు 20 రోజులు దాకా పడుతుంది.
ఇంకా 2 తడులు కావాలి ఒకటే
2-3 తళ్ళు కావాలి.
2-3 తడులు అయితేనే పంట చేతికి వస్తుంది, లేకపోతే లేదు. ఇప్పుడు మొత్తం ఎండిపోతుందా మరి అది అడుగు?
ఎండిపోతుంది. ఎందుకు నీళ్ళ అందుత కాడ పచ్చగా ఉన్నది, ఎంతున్నాయి, నీళ్ళు లేని కాడ ఎండిపోతుంది.
అయ్యో, మరి ఇప్పుడు నీళ్ళు అందరికి గ్యారెంటీ లేదు మరి.
గ్యారెంటీ లేవు.
ఇప్పుడు ఇట్లా ఇటు పెడితే ఒక సగంలో సగం అన్నారు కదా.
అవి దేవుని మాయ, ఇక ఎండితే బతికి ఉంది సార్. మన చేతిలో ఏం లేదు, చేసే కష్టం చేస్తున్నాం, చదువుకుంటున్నాం, చూస్తున్నాం అని ఏం చేస్తాం. బావిలో ఉన్నాయి 3 రోజులు 4 రోజులు ఒక తడి వారిస్తున్నాం. రోజు ఎట్లా గడిచినాక బావిలో ఊరుతాను లేవు, తక్కువ అయిపోతుంది.
బావిలో ఉన్నాయి నీళ్ళు, ఆ నీళ్ళు ఊరుతలేవు.
బావిలో నీళ్ళు ఊరుతారు,
మీరు ఇప్పుడు బావిలో నీళ్ళతోనే వండిస్తున్నాయి, పారిస్తున్నారు.
బావిలో నీళ్ళతో వారిస్తున్నాం, ఊరుతలేవు నీళ్ళు. అటు కాలువ వస్తే బావిలు ఫుల్ అవుతుంది సదర్ మాట.
అయితే ఇప్పుడు బావిలో నీళ్ళు గంట సేపు నడుతుందా మోటార్?
గంట సేపు నడుస్తుంది అంతే.
అంతే ఇక.
పైపులు పెట్టాలి, తీయాలి,
అది కూడా పొద్దుగల గంట పొద్దుకి గంట నడిపియాలి.
గంట నడిపియాలి.
గంట ఎంత ఒక 2-3 మడులు నిండితే
రెండు ఒకటే మడి నిండుతాయి సార్, ఒక మడి కూడా నిండాయి.
అయ్యో
మళ్ళీ ఇంకో పైపులు పెట్టాలి, జరపాలి సార్. అంత గోస జరుపుతున్నాం.
ఇట్లా పైపులు పెట్టి జరుపుతున్నావు నువ్వు. ఇక
కాలువలు తీస్తున్నాం, కాలువలు కొద్దిగా అట్లా జరుపుతున్నాం.
ఫుల్ నింపరాదు ఇక మడిని. ఇక
ఫుల్ నింపదద్దు, నింపితే ఏడా సరిపోతాయి నీళ్ళు. ఆయనతో ఇంకో కర్ర జాగా ఇంకో జాగా చచ్చిపోతుంది.
మోటార్ ఉన్నదా నీకు?
ఉన్నాయి సార్,
మరి దాన్ని కొంచెం లోతు దవ్వుకుంటే నీళ్ళు ఎక్కేస్తే కదా బావిని.
బండలు పాడైనాయి సార్.
అది బ్లాస్టింగ్ చేయరు కదా బండల్ని.
చేసినాం బండలు, చేసి చేసి చేస్తారు. కింద భూమి అని లేదు, ఇక రాయిలే మొత్తం, రాళ్ళే ఉంది.
పెద్ద పెద్ద రాళ్ళే ఉన్నాయి. ఆ రాళ్ళు బ్లాస్టింగ్ చేసినా నీళ్ళు వచ్చేది గ్యారెంటీ లేదా?
నీళ్ళు వత్తలేవు. మీదకి వెళ్ళి ఒక్కొక్కరు సగం పోల్కన లోతున్నది, మీద బండ వచ్చింది, అక్కడ నుంచి పొక్కలే చేసుకుంటూ పోయినాం కానీ ఆ మీదికి వెళ్ళి వచ్చిన జాలలే ఉన్నాయి.
ఇది అయిన తర్వాత మళ్ళీ వరి వేస్తావు? ఇలా వరి
అలా ఆనకాలం ఎవరు వేస్తారు పొలంలో, ఏ వారి వండుతారు.
ఎన్నిసార్లు అడుగు మందు పోసినావు దీనికి?
ఓ మందు అయితే హిసాబు లేదు సార్ దీనికి చేసుడు. 2-3 సార్లు కొట్టుడు, రోగాలు వచ్చుడు, మళ్ళీ పంపులు కొట్టుడు అన్నీ చేసినాం కానీ ఇప్పుడు నీళ్ళ కాడికి వచ్చేసి రోగాలకు అయితే లెక్క లేదు. మందులు కొట్టుడు, అడుగు మందులు ఏమన్నా అంటే 3 4 10 10 సంచులు 10-15 సంచులు వేసుడు. ఊరియా అడుగు మందులు లెక్క లేదు. మందు వేసుడు, మందు వేస్తేనే ఈ దాకా వచ్చింది.
మీది మంది ఎన్నిసార్లు కొట్టినావు?
3-4 సార్లు కొట్టినాం సార్ పంపులు. తేపకు 2000 మందు, తేపకు 2000 మందు, 5 సార్లు కొట్టినామంటే 10,000 కథం.
ఆనకాలం కూడా ఇదే సమస్య ఉంటుందా? నీళ్ళు ఆనకాలం ఉండదా?
నీళ్ళు ఆనకాలం తక్కువ ఉంటుంది, మంచిగానే ఉంటుంది.
ఆనకాలం ఎక్కువ వారించే అవసరం పడదు మీకు.
లేదు మీదికి వర్షాలు పడతాయి కదా.
అంటే ఇప్పుడు ఈ ఎండాకాలంలో నీళ్ళ సమస్య ఇదే సంవత్సరంలో ప్రతిసారి
నీళ్ళకు ఇప్పుడే ఈసారి నిరుడు లేదు.
ఇంత నీరు లేదు ఇట్లా.
ఆ నిరుడు కోతగా దాటిపోయినాయి నీళ్ళు, మరి కోతకు అవి కోసేసినాం.
మరి ఎందుకు మరి నువ్వు ఈసారి లేట్ వేసినావా వరిని?
లేట్ కాదు, రోగాలు బాగా వచ్చినాయి. రోగాలకు కొద్దిగా లేట్ వచ్చింది. ఫస్ట్ వేస్తే నిరుడు ఫస్ట్ వేస్తే రోగాలు బాగా వచ్చినాయి, కొద్దిగా ఇప్పుడు లేట్ వేసినాం. వేస్తే ఇట్లా వచ్చేసింది. ఇక నీళ్ళు షార్టేజ్ అయిపోయింది.
నీళ్ళ కొరత బాగున్నది అయితే ఇక.
నీళ్ళు బాగుంది, ఎండిపోతున్నాయి రోడ్డు మొత్తం ఎండిపోతున్నాయి సార్ పొలం.
మరి మీ ఊళ్ళో అందరి రైతులది ఇట్లనేనా?
అట్లనే
నీకంటే గంట సేపు బావిలో నీళ్ళతో వారిస్తున్నావు, మరి వేరే వాళ్ళకు గంట సేపు
వేరే వాళ్ళు ఇరిసబెట్టేసిండ్రు వాటు. అక్కడ ఉంది పొలం, అక్కడ ఇరిసబెట్టేసిండ్రు నీళ్ళు లేక రైతు ఎండిపోతుంది.
ఎండిపోతున్నారు సార్ అంతా.
ఇరిసబెట్టి మా పెద్దది అంతా ఇరిసబెడుతారు.
ఎండిపోతే దీన్ని గడ్డి కోసుకునే ఇడిస పెట్టేస్తా గోదలకి ఇట్లా ఎండిపోతే గోదలకి
ఇక ఇరిసబెట్టరు సార్. ఇక ఉండదు, ఏం చేస్తాం ఇక రైతు
కోసి కుప్పేసుకో గడ్డినన్నా కానీ మరి కనీసం.
గడ్డి ఏం చేస్తాం ఆ గడ్డికి? లోపల ఉంటే కొద్దిగా ఏరో అని అవుతుంది,
ఒకవేళ నీళ్ళు వచ్చినాయి అనుకో సదరమాట నీళ్ళు మండలం మొత్తం ఫుల్ అయితే
ఫుల్ అవుతుంది మంచి.
మరి నువ్వు ప్రాజెక్టు నుంచి పైప్ లైన్ వేసుకుని రాదా?
ఇక్కడ బాగా దూరం ఉంది సార్ మాకు.
కిలోమీటర్ ఉంటుందా?
ఎక్కడ అక్కడ నుంచి ఉన్నది పైప్ లైన్ 150 పైపులు ఉన్నాయి కానీ వాడ బావి ఉంది, అక్కడ నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఆ కడం నుంచి ఇంకా 200-300 పైపులు పడతాయి సార్.
కానీ పంట ఎండిపోయింది దానికంటే మంచిదే కదా. ఒక పంట పోతే వాని లైన్కు మళ్ళీ నీకు ఎప్పటికీ జీవితాంతం ఉండిపోతుంది పర్మనెంట్గా లైన్ వేసుకుంటే.
అందరూ ఒకటి ఉంటే ఏం కాదు సార్, మనకి ఇయ్యరు, కడం నుంచి మనకు ఎవరు ఇస్తారు, మనకు కాలువ వస్తుంది కదా అట్లా అంటారు.
ఇప్పుడు ఈ సదర్మాటు కెనాల్ నీళ్ళు అక్కడ దగ్గర చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తున్నారట మరి మాసాయిపేట, లింగాపూర్
ఆడ ఇక్కడ మాసాయిపేట నుంచి కొద్ది కొద్దిగా వస్తున్నాయి అంటారు. మాసాయిపేటలో మళ్ళా లింగాపూర్ కాడ వాళ్ళు వాళ్ళ లొల్లి పెడుతారు.
ఆలయాలలో పెట్టుకుంటారు
వాళ్ళకు పారంది మనకి ఇస్తారు, వాళ్ళు లొల్లి పెడుతున్నాం, పోతున్నాం రాత్రి వస్తున్నాం, మీకు లేదు రేపు రాండి ఎల్లుండి రాండి, ఇటు నీళ్ళే లేవు.
వాళ్ళు.
అందరు నీళ్ళ కష్టాలే ఉన్నాయి.
అయితే కష్టాలు బాగున్నాయి, నీళ్ళ కష్టాలు. మరి మరి ఎట్లా ఎత్తా అంటున్నావు మరి వచ్చే సంవత్సరం? ఈసారి పంట పోతుంది, మరి ఆ సంవత్సరం పంట ఎత్తావా వేయవా మరి?
ఇక వచ్చే సంవత్సరం కష్టం, వేసంగి ఏమో సార్, ఇక ఒకటి ఆనకాలం కొట్టి వేసుకోవాలి.
ఒకటే పంట ఇక. అయ్యో అది 3-4 నెలలే ఉంటుంది, మళ్ళీ తర్వాత ఖాళీ నీ ఏడాదంతా ఇక.
ఏం చేస్తావు ఇక నీళ్ళు లేక ఏం చేస్తాం?
మరి నీళ్ళు తక్కువ వెళ్ళే పంట నువ్వు లాంటి పంట ఏమైనా వేసుకుని రాదా మరి?
నువ్వులు వేస్తాం కానీ పొలంలో నూనె అత్తలేవు సార్.
నువ్వు చూసినావు అట్లా?
అవి వేసినాం, నీరు మోయడు వేసినాం మేము పొలంలో, పొలం కోసి దున్ని వేసినాం కానీ అంటే గింతే ఉంటుంది అన్నీ మునుగుతాయి. పొలంలో నువ్వులే రావు, అంటే పొలంలో పొలమే పండుతాయి
వరే ఇయ్యాలి ఇక దేవుడి మీద ఆశ పెట్టి ఇడిసబెట్టుడే ఇక.
అంతే.
మరి ఒకవేళ ఇప్పుడు నీళ్ళు ఇడిసబెట్టిన అనుకో, నూతి నింపుకుంటావా నీళ్ళు వారిస్తావా?
నూతి నిండుతుంది, అది ఎట్లైనా జల్లలు వస్తాయి, ఇటు వారుతాయి మాకు.
జలలు కూడా వస్తాయి, వరి పొలం కూడా తడుస్తుంది.
తడుస్తాయి. ఇటు కాలువ వారుకుంటూ ఉంటే అందరూ కాలువలు నీళ్ళు వారుకుంటూ ఉంటుంది, ఇటు బావిలో నీళ్ళు వస్తాయి. ఇప్పుడు రోడ్డు పంట మీరు చూడండి కదా సార్, మొత్తం ఎండిపోతున్నాయి, ఎండి ఇరిసబెట్టేసిండు కాలువ పార్క మొత్తం ఇరిసబెట్టేసి.
అవును, సరే, ఓకే, thank you.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో వేసవి వరి సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్దూర్ తాండకు చెందిన లావుడ్యా సుభాష్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసాయం. రేపు రాత్రి 7:15 కిసాన్ వాణి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో వ్యవసాయంలో జీవరసాయనాల ప్రాముఖ్యత, వాటి వాడకం గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలిస్తారు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.